కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Ganesh చదువుకున్నాడో లేదో అనవసరం, నీ డెసిషన్ కరెక్ట్. ఈ విషయం అతనికి చెప్పావా?
చెప్పలేదు.
మరి చెప్పేయి.
చిన్న రిక్వెస్ట్, ఏమైనా అతని డ్రెస్ ప్యాటర్న్ మార్చమని చెప్పు, లేకపోతే అతను నీకు సూట్ అవడు. బానే ఉన్నాడు కదా, ఇలా చూసే కదా నేను ఇష్టపడ్డాను. మరి మార్చడం ఎందుకు? పోన్లే, వీళ్ళందరి కోసమైనా ఒకసారి మార్చి చూస్తే రాజ రాజ రాజమండ్రి.
లోన్ ఎవరు లేరు కదా.
అయ్యో, హలో వాచ్మ్యాన్, వాచ్మ్యాన్!
అదేమిటయ్యా?
ఏం కృష్ణరావు, ఏం టెన్షన్గా ఉన్నావు?
టెన్షన్ నాకు కాదయ్యా, ఆ కల్పనా హాస్పిటల్ ఎండి లేడు డాక్టర్ వీరారెడ్డి.
వీరారెడ్డికి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చిందా ఏంటి?
కాదయ్యా, అంతకంటే ఎక్కువ అటాకే వచ్చింది.
ఏంటి?
వాళ్ళ అమ్మాయి డాక్టర్ ప్రభావతి లేదు, ఆ అమ్మాయి వాళ్ళ హాస్పిటల్లో పనిచేసే కాంపౌండర్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందంట.
అవును, ఇందులో టెన్షన్ ఏముందయ్యా? అమ్మాయి నచ్చినప్పుడు అతను డ్రైవరో క్లీనరో కాంపౌండరో చూడకూడదు. ఇప్పటి వరకు హాస్పిటల్లో కాంపౌండరు, ఇక మీదట ఆస్తి కాంపౌండ్ మొత్తం చూసుకొని ఓనర్ అనుకోవచ్చు కదా. ఇలాంటి విషయాల్లో విశాలంగా ఉండాలయ్యా. నాకు కలెక్షన్ టైం అయింది, వస్తాను.
ఈయన బ్యాక్గ్రౌండ్ కూడా అంతే కదా, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఈయనకి వస్తుంది అటాక్.
ఏంట్రా
ఆయనకు ఒక కూతురుంది కదా, వాళ్ళ బస్సుల కమిషనర్ బ్రోకర్ లేడు,
అయితే?
ఎవరు? గణేషా?
ఆడితో ముక్క కలిపిందంట. ఏదో ఒక రోజు ఆయన్ని తీసుకొచ్చి ఈడే నీ అల్లుడు అంటుంది. ఈయన ఫుల్ కౌంట్ ఇవ్వాల్సిందే.
సంధ్య, సంధ్య లేదా?
అమ్మాయి ఇంట్లో లేదండి.
ఎక్కడికి వెళ్ళింది?
అదే నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు ఇంత ఆలస్యం లేదు.
ఇప్పుడు ఎందుకు అయింది అది?
అదే
ఏంటది? నిన్ను మీ ఇంట్లో చేసుకొచ్చేటప్పుడు మీ నాన్న పడ్డ టెన్షన్ ఇప్పుడు నేను పడాలా? ఆ పడాలా అని?
ఏమండి, ఇన్నేళ్ల తర్వాత ఆ మాటలేమిటండి?
ఇన్నేళ్ళు వచ్చిన అర్ధరాత్రి దాకా మీ అమ్మాయి ఇంటికి రాకపోవడానికి కారణం ఏంటి?
అదే
అదే అదే వాళ్ళన్నది. బీపీ పెరిగిపోతుంది, టెన్షన్ పెరిగిపోతుంది. బీపీ ఎక్కడ తీసుకురా.
మీకు బీపీ చూసుకోవటం రాదండి. అమ్మాయి వచ్చాక చూస్తుంది.
ఏమిటో చూసేది? ఇది నా బీపీ, నేను చూసుకుంటా. అట్లే ఏమనుకుంటున్నా రైటు, రాని చెప్తాను.
ఏమండి?
నోరారా నవ్వేద్దాం, ఖరీదు లేదు చిన్న నవ్వుకి. కన్నారా నిదరోదా, ఖర్చేమి కా.
ఏమయ్యా, కాలేజీలో క్లాసులు ఇంకా జరుగుతున్నాయా?
అర్ధరాత్రి పాటు క్లాసులేంటి సార్, ఎప్పుడే వెళ్ళిపోయారు.
మా అమ్మాయి కూడా వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయారు సార్.
బాబురావు సాబ్. రండి బాబురావు సాబ్. ఆయి.
ఎక్కడ గణేష్ గారు? ఎక్కడ?
వాడు పొద్దుటి ఒకటే హడావుడి, పెళ్లి హడావుడి, షాదీ.
పెళ్ళ?
హాజీ, ఏం చేయాలి ఎలా చేయాలి అని ఒకటే హడావుడి పడుతున్నాడు సాబ్. మీకు ఒక మాట చెప్పనను సాబ్, ఎందుకు అంటే వాడికి పెద్ద దిక్కైనా పెండ్లి సందడైనా మీరే కదా సాబ్. మీకు చెప్పకుండా చేస్తే ఏం బాగుంటుంది సాబ్? మీకు చెప్పలేదే సాబ్.
అయ్యగారు మీరా? ఏటిటా వచ్చారు? అయ్యగారు నేనే మీ దగ్గరకు వచ్చి చెప్దాం అనుకుంటున్నా.
ఏంటో చెప్పేది?
ఏమైంది అయ్యగారు?
నాకే చెప్తావరా? రాస్కెల్, తిన్నింటి వాసన లెక్క పెడతావరా? స్టూపిడ్, నాకు ద్రోహం చేస్తావరా?
అరే క్యా రే
రాస్కెల్, రేయ్, చంపేస్తాను.
అయ్యగారు ఏమైంది అయ్యగారు? అయ్యగారు ఏమైంది అయ్యగారు?
బాబురావు సాబ్,
ఏం చేశాడండి? ఏం చేశాడు? తిరిగి కొట్లాడన్న ధైర్యం ఏమో మీకు?
నువ్వు నడవై.
క్యా సాబ్ క్యా హో గయా
నీకు తెలీదా? నీకు తెలియకుండా జరిగిందా? వేళ ఉందా? వీడు నా కూతురు లేపు రాలేదు.
సాబ్?
చెప్పరా?
బాబురావు సాబ్, ధైర్య.
సార్ సార్, అమ్మాయి గారు వచ్చేసారంట.
అమ్మగారు ఫోన్ చేశారండి.
హాయ్.
ఇప్పుడు అర్థమైందా? మీ కూతురు వచ్చిందంటగా. వెళ్ళండి. ఎలాంటి మనుషులు పట్టుకుని ఎలాంటి మాటలు అన్నారు? మీరు అనుకున్నవన్నీ నిజాలైపోతాయా? ఇన్నాళ్ళు ఏడు ఎముకలుంచి కూడబెట్టినందుకు మంచి మర్యాద చేశారు. ఏంటి ఏం చూస్తున్నావు? జరిగించాలు పద. ఏంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు విశ్వాసం లేనోళ్ళు. ఆ మూడు ముళ్ళు వేసుంటే చెప్పేదాన్ని. ఇదిగో ఇక నీ అతి మంచితనం కుదరదు. నా మెళ్ళో ఆ మూడు ముళ్ళు అయ్యి అప్పుడు వాళ్ళకి సమాధానం నేను చెప్తాను. ఏమనుకుంటున్నారు? రేపు దశమి గడియలు బాగున్నాయి, వెంటనే గుళ్ళో లగ్గమెట్టించేయి. ఏ?
ఊరుకోయే, కోపంలో పెచ్చ పెచ్చగా మాడక. నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండే మనసి మాట్లాడే స్నేహితురాలాగే చూశానే. అందుకే నా మనసులో మాట చెప్తున్నానే. నా మనసుగా డాక్టర్ అంటే చాలా ఇష్టం.
నమస్తే సార్. సంజయ్ ల్యాబ్లో ఉండగా మా ఫ్యూన్ చూసుకోకుండా డోర్ లాక్ చేసేశాడు. నైట్ వాచ్మెన్ వచ్చి రిపోర్ట్ ఇచ్చేదాకా తన లోపలున్న విషయం మాకు తెలియలేదు. ఇలా జరిగినందుకు మేము చాలా బాధపడుతున్నాం. We are extremely sorry sir.
తప్పు చేయటం, సారీ చెప్పడం ఇదొక్కటే మీకు తెలుసు. ఇంత రాత్రి వరకు ఆడపిల్ల ఇంటికి రాకపోతే తల్లిదండ్రులు ఎంత టెన్షన్ పడతారు ఆలోచించారా? ఇలాగనే మీరు కాలేజీ నడపడం?
జరిగిన దానికి మేము చాలా బాధపడుతున్నాం. ఇలాంటి పొరపాటు ఇంకెప్పుడు.
ప్లీజ్ ఇంకేం చెప్పదు, దయచేసి వెళ్ళిపోండి.
అది కాదండి,
మీరు చెప్పాల్సింది చెప్పారు, జరగాల్సింది జరిగింది, వెళ్ళిపోండి.
Sorry sir.
ఏమిటిది?
ఆడు కూతురు ఈడు వెనకట్ల తిరిగి కోకపోతే ఈడు ఇంత దూరం వచ్చేవాడేనా? ఆడు కూతుర్ని చంపుకోమనండి, నరుకోమనండి, ఏమైనా చేసుకోమనండి అంతే.
ఎంతైనా ఓనర్ గారి కూతుర్ని ప్రేమించడం గణేష్ తప్పే. కానీ
ఏమిరా తప్ప? మన ఓనర్ మన దగ్గర ఎన్నిసార్లు చెప్పినాడో గణేష్ లేనిదే నేను లేననే, వాడు సంపాదించకుంటే ఇంత డబ్బు ఉండేది కాదనే, వాడు గుండెలు బాదుకుని కదా అంత రెండు బస్సులు కొని పెట్టినాడు. గణేష్ దేవుడు రాముడు అని పెద్ద పెద్ద మాటలు చెప్పినాడే. తన కూతురు మేటర్ వచ్చేసరికి దయ్యం అయిపోయినాడా? అసలు వాడు అల్లుడు కావడానికి మన గణేష్ దేంట్లో తక్కువరా? దేంట్లో తక్కువనే? ఒక డ్రైవర్ అడుగుతున్నానా?
బోలో బేవకూఫ్, కుచ్ భీ హో, ఏదైనా ఉంటే ఏమిటని అడగొచ్చు, అవుననొచ్చు, కాదనొచ్చు, అంతేగాని బేటాని ఇలా బజార్లో చావు బాధడం ఏ ఠీక్ నహీ.
సల్లడా సల్లు.
నేనే అడుగుతాను. అవును, ఇంకూరుకోకూడదు. నేనే అడుగుతాను.
ఏమని అడుగుతావు?
గణేష్కి సందనిమ్మని బాబురావు గారిని అడుగుతాను. పెళ్లి చేయమంటాను. ఒప్పుకోకపోతే నేనే చేస్తాను.
గణేష్ విషయంలో చాలా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. నా మనసుకు నచ్చాడు, ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నాం కదా, నిన్ను ఏ లోటు లేని ఇంట్లో ఇస్తే నువ్వు సుఖంగా ఉంటావు, మేము తృప్తిగా ఉంటాం.
అదేంటమ్మా, నాన్నగారు నిన్ను చేసుకున్న రోజున ఏమీ లేదు కదా, మరి ఈరోజు అంచెలంచెలుగా పెరిగి ఆయన ఇంతవారవ్వలేదా? గణేష్ అలాగే పెరగకూడదా? తను చాలీ చాలని తిండి తిన్నా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ బతికాడు. ఎన్ని కోట్లు పెట్టినా దొరకని ఆ పేదవాడి నవ్వునే నేను ప్రేమించాను. ఇది నేను మిమ్మల్ని ఎదిరించాలని కాదు, నా జీవితం కోసం నేను తీసుకున్న నిర్ణయం, అది మారదు.
బాబురావుజీ,
ఏంటి మీరంతా ఎందుకు వచ్చారు నాకు తెలుసు. ఏ విప్లవమా? వాడి పెళ్లికి మీరంతా ఒకళ్తానా?
మీరు కుళ్ళు కంపు కొడుతున్న బ్యాగ్ ని చంకలో పెట్టుకోమని ఇచ్చిన వాసన చూస్తూ బతికామే కానీ దాన్ని మార్చమని ఏనాడు మిమ్మల్ని డిమాండ్ చేయలేదు. కానీ గణేష్ విషయంలో మాత్రం డిమాండ్ చేయడానికే వచ్చాం.
ఇప్పటిదాకా మీ బస్ స్టీరింగ్ నేను జాగ్రత్తగా పట్టుకునే, ఒక యాక్సిడెంట్ కూడా కాకుండా డ్రైవ్ చేస్తున్నా. అంద మాదిరి మీరు కూడా మీ ఇంటి స్టీరింగ్ సరిగా పట్టుకుని మీ కూతురు జీవితంలో యాక్సిడెంట్ కాని మాదిరి జాగ్రత్తగా డ్రైవ్ చేయమని ఒక డ్రైవర్గా చెప్పడానికి వచ్చిన.
గణేష్ మీకు ఎంత చేశాడండి? ఆ రుణం తీర్చుకోవడానికి మీ కూతురి అవకాశం ఇచ్చింది. వెంటనే కాళ్ళు కడిగి పిల్లనివ్వండి.
ఆడి డబ్బు లేదనే కదా రోడ్డు మీద గీడ్చి కొట్టారు. ఇప్పుడు దాకా నేను సంపాదించింది మా బాబు నాకు ఇచ్చిన 3 ఎకరాలు ఆడి బేరం రాసేస్తున్నాను, నాకు పెట్టేయండి.
బాబురావుజీ ఓ అల్లాకా బేటా హై. ఎంతో మంది బద్మాసులు మస్తు పైసలు ఇస్తామన్నా మీ మీద విశ్వాసంతో వాడు పోలేదు. మీ బిడ్డని వాడి నీతికిచ్చి నిఘా చేయండి, అల్లా అచ్చా కరేగా.
ఏయ్, ఒకళ్ళు చెప్తే వినాల్సిన అవసరం నాకు లేదు. నేను ఎవరికి భయపడను. ప్రేమ విషయంలో నాలా తెగించిన వాడు మరెవడూ లేడు. నేను ఒక ఓనర్ దగ్గర క్లీనర్గా పనిచేస్తున్నప్పుడు అర్ధరాత్రి ఆయన కూతురు లేవనెత్తుకుపోయి పెళ్లి చేసుకున్నాను. ఆ ఓనర్ తెలుసా? నా పక్కనే సప్తగిరి ట్రాన్స్పోర్ట్ నడుపుతున్నవాడు, నాకు విరోధిగా చలామణి అవుతున్నవాడు వీరవర వెంకట సుబ్బరాయణం.
ప్రేమ గురించి ఆలోచించడానికి, పెళ్లి గురించి నిర్ణయం తీసుకోవడానికి నాకే అధికారం ఉంది. ఆ నిర్ణయం నేనే తీసుకున్నాను.
మీలో మార్పే రాదా?
మీరు మనిషే కాదా?
అదేటండి, ఎన్నిసార్లు చెప్పినా మీ మాట మీదేనా?
మీరు చేయకపోతే మేమే చేస్తాం.
వెంటనే నా కూతురు గణేష్కి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాను.
అదే
అది కాదు, మన గణేష్కే రా.
అది
అదలే టిప్పు, మన గణేష్ పెళ్లి కొడుకు అయిపోయాడు.
కూర్చో భోంచేద్దు గాని.
ఏంటండి కొత్తగా ఎత్తుబాల ఇంటికంచాం?
అప్పుడు కమిషన్ గణేష్వి, ఇప్పుడు ఈ ఇంటి అల్లుడు గణేష్వి. ఆ మాత్రం పెట్టకపోతే ఎలా?
ఊరుకోండే, ఉన్నట్టుండి ఎండి లెవెల్ పెంచేస్తే ఎటకారంగా ఉంటుంది. అమ్మగారు, మీరు ఎప్పుడు నన్ను కింద కూర్చోబెట్టి మీ సల్లని మనసుతో నా చేతిలో ముద్దాడతారే, అదే నాకు సెంటిమెంట్ గా ఉంటుంది. ఇగో ఇది తీసేయండి, ఇవన్నీ తీసేయండి చెప్తాను.
అమ్మగారు, అమ్మగారు.
ఏంట్రా?
అయ్యగారు గుండెపోటు వచ్చిందండి, చాలా సీరియస్ గా ఉందండి. మీ పేరే తలుస్తున్నారమ్మా, త్వరగా రండమ్మ గారు, రండమ్మా.
ఏమండి విన్నారా, మా నాన్నకి హార్ట్ అటాక్ అంట.
వాడికి కూడా హార్ట్ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది.
ఇలాంటప్పుడు వేళాకోళం ఏంటండి? రాత్రి నాకు చెడ్డకలు వచ్చినప్పుడు అనుకున్నాను ఇలాంటిది ఏదో వినాల్సి వస్తుందని. ఏమండి రండి.
ఎక్కడికే వెళ్ళేది, వాడి గడప తొక్కడానికి వీల్లేదు.
అది కాదు నాన్న.
నీకు తెలియదు నువ్వు ఊరుకో, అప్పుడు నువ్వు పుట్టలేదు. మిమ్మల్ని నేను ప్రేమించానంటే మెడబెట్టి బయటకు గడించాడు. పెళ్లి చేసుకుంటానంటే జైల్లో పెట్టించి పరుగు తీశాడు. వాడు చచ్చినా సరే వాడు శవాలు చూడటానికి కూడా వీల్లేదు.
సబబే అండి, ఆయన మాట్లాడింది సానా సబబు. ఆయన ఎంత బాధపడకపోతే అక్కడ ప్రాణాలు పోతున్నా ఇక్కడ ఇలా మాట్లాడుతున్నారు. రేపు ఆ పెద్దన గుట్టుకుమన్నాడు అనుకోండి, మనిషి పోయేటప్పుడు కూడా మంకు పట్టు పట్టాడు అల్లుడు అని ఆడాళ్ళ మీ గురించి మూతులు తిప్పుకుని చీ కొడతారు. అబ్బే అవన్నీ పట్టించుకోకర్లే, దూలిపోయటమే. ఒకవేళ కూతురు మీద బెంగతో చచ్చిపోయాడు అనుకోండి, ఆ తర్వాత ఒక రోజు మీకు కల్లో కనిపించి కూతుర్ని చూడలేకపోయాను కన్నీళ్ళు పెట్టుకున్నాడు అనుకోండి, మీరు కూడా జాగ్రత్తతో కన్నీళ్ళు పెట్టుకుని అమ్మగారు తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటారు. కానీ అలా ఉండడుగా. అయినా మనిషి పోయిన తర్వాత బాధపడి లాభం లేదండి. ఇప్పటి వరకు మావగారు ఎంత పొగరబోతైనా బాబురావు గారు మాత్రం దేవుడు అన్నారండి. ఆయన ఈయన ఎంత అవమానించినా ఈయన మాత్రం కూతురు మహాలక్ష్మిలా చూసుకున్నాడు అన్నారు. కానీ ఇప్పుడు తండ్రి చావు బతుకుల్లో ఉన్న ఆఖరి చూపులు కూతురు పంపించలేదు హిట్లర్ అంటారు. అన్ని ఎండయ్య గారు మనకే.
పద వెళదాం.
రండయ్య గారు, పదని చెప్తాను.
నాన్న, నాన్న.
అమ్మా వచ్చావా? నిన్ను చూడకుండా పోతానేమో అనుకున్నా.
లేదు నాన్న.
మీ ఆయన నిన్ను ఇంటికి పంపిస్తాడని నేను అనుకోలేదమ్మా.
ఆయన కూడా వచ్చారు.
వచ్చారా? చాలా సంతోషం.
అమ్మా, నేను అతన్ని అన్న మాటలకి, చేసిన ద్రోహానికి నాతో మాట్లాడాలంటే అతనికి అసహ్యంగానే ఉంటుంది.
పూర్ణ, ఆయన టెన్షన్ పడదని చెప్పు, రెస్ట్ తీసుకోమను.
నన్ను క్షమించలుడు, ఎంతో కష్టపడి పైకొచ్చావు. మన మధ్య ఎన్ని పంతాలున్నా నా మీద కోపం నా బిడ్డ మీద చూపించకుండా దాన్ని మహారాణిలాగా చూసుకున్నావు. నేనే నిన్ను అగౌరవపరిచాను. నన్ను మన్నించలుడు.
మావయ్య ఊరుకోండి మావయ్య, పెద్దవారు, మన మధ్య జరిగిన గొడవలన్నీ మర్చిపోండి, మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి. పూర్ణాన్ని ఊరుకో, నువ్వు బెంబేలు పెడితే ఆయన బెంబేలు పెడతాడు. మామగారు మీరు రెస్ట్ తీసుకోండి, మీకేం కాదు.
మీరంతా ఏమీ అనుకోకపోతే మా అమ్మాయితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
మీరేం కంగారు పడకండి, పెద్ద 4 రోజులు హ్యాపీ, అయ్యగారు హ్యాపీ, అదేనండి బాబు నాన్నగారు, అమ్మగారు హ్యాపీ, మరి సంధ్యమ్మ గారు హ్యాపీ, అప్పుడు మరి గణేష్ గారు హ్యాపీ.
అసలు హ్యాపీ ఇది కాదయ్యా. సంధ్య, నేను నీతో కొంచెం మాట్లాడాలి. ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు ఉండాలి. మా బస్ సర్వీసులకే కాదు, మా రెండు కుటుంబాలకి పెద్దవి నువ్వే. ఈ విషయాన్ని నువ్వే డిసైడ్ చేయాలి. సంధ్య, మనం ఎవరో తెలియకుండానే నిన్ను చాలా అభిమానించాను. ఇప్పుడు బంధువులు అని కూడా తెలిసిన తర్వాత ఆ సెంటిమెంట్తో ఒక విషయం అడగాలనుకుంటున్నాను. మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే మన రెండు కుటుంబాలు చాలా సంతోషపడతాయి. ఏమంటావు?
సారీ బావా, నాకు నిన్నే మ్యారేజ్ ఫిక్స్ అయింది.
మ్యారేజ్ ఫిక్స్ అయిందా? ఎవరితో?
గణేష్.
గణేషా? I'm sorry Ganesh, I'm extremely sorry.
అయ్యో పర్లేదండి బాబు డాక్టర్ గారు.
ఏదో బస్ స్టాండ్లో కమిషన్ అనుకున్నాను, ఆ ఇంటికి అల్లుడు కూడా అని తెలిసింది. Anyhow congratulations. Sorry Sandhya.
పర్వాలేదు.
పిచ్చి ఆయన గుండెలు ఎట్టకొస్తాడండి.
మొత్తానికి గణేష్ గడు భలే సెటప్ అయిపోయాడురా బాబు. ఒరే అపరాలు, ఏంట్రా బస్టాండ్లో కమిషన్ ఎరుకునే ఆ ఒంటిపూట గణేష్ గాడికి ఆ బాబురావు గాడి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తున్నాడు అంటే ఎంత ప్రేమించుకున్నా విచిత్రంగా ఉందిరా నాకు.
ఆహా, ఇందులో విచిత్రం ఉందా? ఇప్పుడు ఈ డాక్టర్ అమ్మ ఏ స్టూడెంట్తోనో కాలు జారి ఉంటది, అది కవరింగ్ చేసుకోవడానికి సెకండ్ హ్యాండ్ గంట కడుతున్నారు.
కలిసొస్తే కాలం వస్తే అత్తోరిల్లకి అంట్లు దోమే అల్లుడు వస్తాడంట. బాబురా కోటే కూతురా, ఏ డాక్టర్కో ఏ ఇంజనీర్కో ఏ కోటీశ్వరునికో ఇస్తే మొత్తం పైసలు లాగేసుకొని వాళ్ళకి నాలుగు వెతుకులు పడేసి పనులకు చూస్తారు. డాక్టర్ అమ్మ ఇంజక్షన్ చేశాక చిరంజీవి తీసుకొని బయటపడేస్తాడు. ఆమె చెప్పుకు మాట్లాడితే నువ్వు దుడుస్తావురా? ఆడు దుడుస్తారా? ఎప్పుడన్నా డాక్టర్ అమ్మకు పిల్లలు కానాలని మూడొచ్చింది అనుకో, ఆయన గదిలోకి పిలిచి లక్షపుతో రుద్ది రుద్ది రాసి జటాలతో శుభ్రంగా స్నానం చేయించి ఆ రాత్రిరంతా గదిలో ఉంచుకొని తెల్లారి బయటికి గెంటేస్తాడు. నువ్వు ఉంటావురా?
ఆడుంటారా?
అవును మరి, బాబురావు ఇంటికి కుక్క ఎట్టాగు లేదు కదా, కుక్కకు బదులు ఈడనమాట.
రేయ్, ఏట్రా వాగుతున్నారు?
మేమంటాం కాదు, బస్ స్టాండ్ అంతా అంటుంది.
గణేష్, ధైర్యం ధైర్యం.
చంపేత్త పిచ్చ పిచ్చగా వాగితే.
ఏం రా వాళ్ళతో నీకు?
నన్ను అన్నందుకు కాదు టిప్పు, అయ్యగారికి చెడ్డ పేరు రాకూడదు.
గణేష్,
ఇది ఒక విధంగా నాకు మంచి జరిగింది. నేను గీసిన గీత మీద నిలబడేవాడు నా కూతురికి మూడుగా దొరికాడు. నాకు ఇచ్చిన గౌరవమే నా కూతురికి ఇస్తాడు. ఏమంటారు?
ఏం పాయింట్ చెప్పారండి. అందుకే అన్నారండి, అచ్చొచ్చే కాలం వస్తే అచ్చు బొమ్మ లాంటి అల్లుడు వస్తాడని.
అంతేనయ్యా, అంతే.
పెళ్లి పనులు మాకు అప్పచెప్పండి.
కానీ కట్నం లేకుండా ఫ్రీగా అల్లుడిని కొట్టేశాడు.
రారా గణేష్, నిన్ను రానపోతే నాకు తృప్తి ఉండదు. అలా అన్నాననుకో అమ్మాయి ఏమన్నా అనుకుంటుందేమో బాధ. అవును, టైలర్ కొలతలు ఇచ్చావా?
అవన్నీ సర్లేగానండి, మనం ఒక 2 బస్సులు కొంటే బాగుంటుందండి.
మళ్ళీ మొదలు పెట్టాడండి. మొన్నే కదా 2 బస్సులు కొనిపించావు, ముందు హడావిడి కానీ.
ఇప్పుడున్న బస్సులు నా పేరు మీద రాయండి.
ఏంట్రా, నా బస్సులు నీ పేరుతో రాయాలా?
అవునండి.
ఏమిట్రా, ఏమిటి మాట్లాడేది?
మీరు నన్ను మీ ఇంటికి పనుడుగానే చేసుకుంటున్నారు కానీ ఇంటల్లుడుగా కాదని అందరూ అసహ్యంగా మాట్లాడుకుంటున్నారండి. వాళ్ళ నోర్లు మూయించడానికైనా మీరు నా పేరు బస్సులు రాసేయాలండి. నా కోసం కాదండి, మీకు చెడ్డ పేరు రాకూడదని.
ఏంట్రా, నా కూతురు కంటే నీకు బస్సు ఎక్కువ? పిచ్చెక్కి మాట్లాడుతున్నావా?
కాదండి, పిచ్చోండి చేసి మాట్లాడుతున్నారు. ఏదో బస్ స్టాండ్లో 4 కేకలేసుకుని 4 రూపాయలు సంపాదించేవాడిని. అలాంటిది మీ కుటుంబంలో స్థానం ఇచ్చారు, మరి మీ పరువులో కూడా స్థానం ఇవ్వాలిగా.
ఇవ్వకపోతే పెళ్లి చేసుకోవా? అల్లుడుగా మా ఆప్యాయతలో స్థానం పంచుకోగాని మా అధికారాలు పంచుకోవడానికి ప్రయత్నించకు. ఎక్కడుండాలో అక్కడుండు.
నేను ఇప్పుడు అడుగుతున్నాను, నాకు మీ పరువులో, అధికారంలో, డబ్బులో కూడా భాగం కావాలి.
గణేష్, ఏంటి నువ్వు మాట్లాడేది? నిన్ను ఎంత గొప్పగా అనుకున్నాను, ఇంత దిగజారు ఆలోచిస్తావనుకోలేదు. చూడు, నేను కావాలనుకునే మనిషిగా మాట్లాడు, ఈ ఇల్లంటే విశ్వాసం ఉన్నవాడిగా మాట్లాడు, అంతేకాని అధికారాల కోసం మాట్లాడకు.
చూడు, నువ్వు డాక్టర్వి, నేను డాక్టర్ని అనుకో, దెబ్బకు దెబ్బగా ఉండు. పోనీ నువ్వు నాలాగా పెద్దాను అనుకో, అసలు గొడవే లేదు. నువ్వు పని చేస్తే అట్టుంటది. చూడు, ఇప్పుడు నేను డాక్టర్ అవ్వాలని అవ్వలేను, అందుకని నువ్వే వీళ్ళందరినీ వదిలేసి నాతో మామూలు కూలిదానిలో వచ్చాయి. అప్పుడు ఇద్దరు బతుకులు సమానం అయిపోతాయి. ఈ హెచ్చు తగ్గులు ఉండవు, వాళ్ళ ఎదబాగులు ఉండవు.
నా కూతుర్ని కూలి అనమంటావురా?
చిచి, నిన్ను కావాలనుకున్నందుకు నా మీద నాకే అసహ్యం వేస్తోంది.
నీ అహంకారాన్ని, పొగర్ని ప్రేమ అనుకున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది.
మా పంచన బతకాలనుకునేవాడివి మా ఇష్ట ప్రకారం పడుండాలి.
మీ పంచన పడుండడానికి ఎంగిలి మెతుకులు ఆశపడే కుక్కను కాదు నేను.
అయితే నీ దారి నువ్వు చూసుకోవచ్చు. ఎస్,
చూడు, పొగరు డబ్బున్న మీ నాన్నకుండాలి, నీకుండకూడదు. ఎందుకంటే మన మధ్య జరిగిన ప్రేమ కథ, పెళ్లి కథ గురించి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. నన్ను కాదంటే నిన్ను ఎవడు పెళ్లి చేసుకోడు, తర్వాత బాధపడాల్సి వస్తుంది. నిన్ను చూసి నా వల్లే నీ బతికంత నాశనం అయిందని నే బాధపడాల్సి వస్తుంది. ఆలోచించుకో,
మా బస్సు సీట్లో దుమ్ము తుడిచే ఈ గుడ్డను తీసుకొచ్చి జరీ చీరలో ఉంచి బీరువాలో పెట్టుకోవడం నాదే తప్పు. అది దుమ్ము తుడిచే దగ్గర ఉండటమే మంచిది.
తొందరపడకు, ఆలోచించుకో. ఇదే ముహూర్తానికి కావాలంటే నేను వేరే పెళ్లి చేసుకోగలను. ఇక నీకు ముహూర్తమే ఉండదు.
వస్తావు, ఏదో రోజు నువ్వే వస్తావు. కానీ అదే సమయాన్ని నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ ఉండొచ్చు. అప్పుడు వచ్చి లాభం లేదు సంధ్య. నిన్ను ఇంక ఎవడూ చేసుకోడు, ఎవడూ చేసుకోడు సంధ్య. ఆలోచించుకో.
నాన్న, వెంటనే మామయ్య దగ్గరికి వెళ్ళి మా ఇద్దరికి మ్యారేజ్ ఫిక్స్ చేయి.
అమ్మా, నువ్వు తొందరపడకు, నిదానంగా ఆలోచిద్దాం. వాడు అన్నట్టు అలరవుతాం.
అల్లరని అలాంటి స్వార్థపరులకి భయపడే కంటే చావటం మేలు. రేపు సాయంత్రానికల్లా నాకు మామయ్యకి పెళ్లి శుభలేఖలు ప్రింట్ అవ్వాలి. అవును, ప్రింట్ అవ్వాలి.
ఏమిటమ్మాయి గారు ఇలా వచ్చారు? ఇలా కాలేజ్ బంద్ కదా.
ఏంటి టిప్పు షాప్ కట్టేసింది? చిలకమ్మ ఎక్కడ కనిపించట్లేదు. గణేష్ ఎక్కడా?
ఇవాళ పెళ్ళాడావిడు కదమ్మా, మొత్తం అందరూ అక్కడే ఉన్నారు.
పెళ్ళా?
అవును, ఎందుకో గాని అనుకోకుండా పెట్టేశారు ముహూర్తం. అంత అడావిడిగా జరిగిపోతా ఉంది.
రాత్రి అవుననుకున్నారు, పొద్దునే ముహూర్తం పెట్టేసుకున్నారు.
అవునమ్మా.
ఎక్కడ పెళ్లి?
వెంకటేశ్వర స్వామి గుళ్ళోనమ్మా.
జయమ్మని పెళ్లి చేసుకుంటున్నాడా?
ఆవో బేటీ ఆవో, అర్జెంట్ షాది, పిలవడానికి టైం లేకపోయింది.
రండి అమ్మాయి గారు, అరేంజ్మెంట్ ఎవరు కొడితే వస్తున్నాయి.
రండి. ఏంటలా చూస్తున్నారు? సరిగ్గా లగ్న ముహూర్తానికి వచ్చారు, రండి.
ఆవు బేటీ.
సరళం చేసుకుంటున్నాడన్నమాట.
మహాగణాధిపతయే నమః. ఔపచారికేన స్నానం మాంగళ్యం తంతునా శరదాం శతం. సహస్రం సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటీకధారిణే నమః. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జగీషయా. కన్యే మమాగ్రతో.
త్వరగా నడు.
విందు ఏర్పాటు అక్కడ ఉన్నా సార్.
మా అమ్మాయి ఎక్కడరా?
అదిగో.
ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మొదటి శుభలేఖ వాడికి ఇవ్వడానికి, వాడెంత దుర్మార్గుడో వీళ్ళందరికీ చెప్పడానికి.
సంధ్య, నేను చెప్పేది విను.
వదలమ్మా, వదలండి.
ఏమిటి నీ పట్టుదల?
నీకేమైనా మతిపోయిందా? ఏమిటి అల్లరి?
ఎంత అల్లరైనా సరే, ఈ పెళ్లి చెడిపోయినా సరే, వాడి పరువు తీసుకని నేను ఇక్కడి నుంచి కదలను. వాడికంటే చదువుకున్న వాణ్ణి, వాడికంటే అంతస్తున్న వాణ్ణి నేను చేసుకోబోతున్నానని వాడికి ఈ క్షణమే తెలియాలి. ఈ శుభలేఖలు వాడి మొహం మీద కొట్టాలి. వాడన్న మాటకు తను ఓడిపోయానని సిగ్గుపడాలి.
పిచ్చిదానా, తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ గెలిపించటానికి తను ఓడిపోవటానికి కూడా లెక్క చేయని మనిషేవాడు. ఈ శుభలేఖలు రాయటానికి, ఇందులో నీకు నీ బావకు పెళ్లి ముహూర్తం పెట్టడానికి కారణం ఎవరో తెలుసా? ఆ గణేషేనే.
అమ్మా, నేను పోయే ముందు నేను అనుకున్నది ఒకటి జరగాలమ్మా. మీ ఆయన నిన్ను ఇంట్లో నుంచి తీసుకుపోవడం వల్ల మన కుటుంబం విడిపోయింది. నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలి. నీ కూతురు నీ తమ్ముణ్ణి చేసుకుని ఈ ఇంటి కోడలు కావాలి. ఇదంతా ఇదంతా నువ్వే చెయ్యాలమ్మా. చేస్తావా నా బంగారు తల్లి? చెయ్యమ్మా, చెయ్యి.
ఓ ఇంతేనా? నేను ఇంకేటో అనుకున్నా. ఈ మాత్రం దాన్ని మీరు ఇంత అయిపోలా? మీ రెండు కుటుంబాలు కలిసి ఉంటే 10 మందికి అన్నం పెడతారు. సంధ్యమ్మ గారిని డాక్టర్ గారికి ఇచ్చి పెళ్లి చేయాలి. నేను పక్కకు తప్పుకోవాలి, అంతేగా. చూడండి, ఇక్కడి నుంచి చక్రం అంటే తిప్పుతాను.
నేను చాలా పాపం చేస్తున్నాను రా.
అయ్యే మాటలండి, రోజు మీరు పెట్టే సల్లని ముద్దకి రుణం ఎలా తీర్చుకోవాలనుకుంటున్నా. ఈ రోజుకి నాకు అవకాశం వచ్చింది, వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుద్ది. ఈ రోజు నుంచి మీ అల్లుడు గణేష్గా మర్చిపోయి కమిషన్ గణేష్గా నాకు సల్లని ముద్ద పెట్టండి. ఈ ముద్ద మీద ఒట్టు, సంధ్యమ్మ గారి పెళ్లి డాక్టర్ గారితో జరుగుతుంది.
నీ దృష్టిలో అతను స్వార్థపరుడయింది. తన మీద నీ మనసులో ఉన్న ప్రేమని అసహ్యంగా మార్చి నా తమ్ముణ్ణి నీకిచ్చి పెళ్లి చేయటానికి.
నేను గణేష్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను.
మధ్యలో వచ్చిన వాళ్ళమ్మ మీరు. ఆడిని ఎలాగైనా అర్థం చేసుకోవచ్చు, కానీ చిన్నప్పటి నుంచి ఆడుతూనే బతికిన మేం కూడా ఆడిని తప్పుగా అర్థం చేసుకున్నాం.
అమ్మా, కన్యాదానం చేసే దంపతులు త్వరగా రావాలి.
నేను చేస్తాను.
నువ్వా అమ్మా?
అవును.
తప్పమ్మా, నిండు దంపతులు పీటల మీద కూర్చుని చేయవలసిన కన్యాదాన సాంప్రదాయము నువ్వు చెయ్యకూడదు.
దానికి నేను, నాకది తప్ప రక్తాన్ని పంచుకు పుట్టిన బంధువులెవ్వరూ మాకు లేరు. అందుకే నా చెల్లెలి కన్యాదానం నేనే చేస్తాను.
పోనీ ఈ పెళ్లికొచ్చిన వారిలో ఎవరైనా దంపతులు వచ్చి కన్యాదానం చేయవచ్చు.
ఎవరో వచ్చి పీటల మీద కూర్చోవడం, వాళ్ల చేత కాళ్ళు కడిగించి అనాథ పెళ్లి చేయించడం నాకు ఇష్టం లేదు. దానికంటే ముందు పుట్టిందాన్ని, నాకు ఆ హక్కుంది.
అక్కగా నీకు హక్కు ఉన్నను ఐదోతనం లేని ఆడదాని అవటం వలన ఈ కన్యాదానం చేసే అర్హత నీకు లేదు. నుదుట బొట్టు లేని నువ్వు కన్యాదానం చేసినా నీ చెల్లెలికి శుభం కాదమ్మా.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారికేణ స్నానం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఓం.
బస్సు కొబ్బరికాయ కొట్టి టైం అయింది, వీడెక్కడ కనపడ్డే?
ఆయన ఎక్కడ కనిపిస్తాడు? ఆయనకి ట్రీట్మెంట్ చేయడానికి నెల రోజులు పట్టింది అక్క నాకు.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ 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 రాజమండ్రి.
అదిగో వచ్చాడు. అయ్యో
మీరు రండి, త్వరగా వెళ్ళండి అమ్మా. మీరు మీరు ఎదురు కూర్చోండి, మీరు వెనకాల కూర్చోండి అమ్మా.
అయ్యో అయ్యో, చూడు.
మీరు రండి రండి. అన్నవరం, పిఠాపురం కొడతారేటి?
రే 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 రే, సరిగ్గా చూడరా, ఇది నీ పెళ్ళాం
ఆ చేతిలో పట్టుంటే ప్యాసింజర్ అనుకున్నాండి. అయ్య బాబాయ్, మీరు చూస్తాను పర్సనల్ మ్యాటర్స్ మీరు లాగించండి.
అనుకుంటావు.
డీలక్స్ బస్సు కమిషన్ ఫ్రీ.
అయ్యో,
<laughs> ఇక నుంచి నువ్వు బస్సు కమిషనర్ కాదు, బస్సు ఓనర్వి. ఇవిగో తాళాలు. రై, ఇన్నాళ్ళు నువ్వు మా బస్సుల కోసం అరిచావు కదా, ఇప్పుడు ఒక్కసారి మేము అరుస్తాం.
అట్ట అంటారండి? అయితే ఇరగదీయండి.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజా.
అయ్యగారు అట్ట పిలిస్తే ప్యాసింజర్లు రారండి, దేవుడి గదులు వచ్చేలా రాలండి.
మరి అరువు.
అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం, యానం, పాలెం, రాజ రాజ రాజ.